యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు ఈరోజు ఓ వాక్య భాగాన్ని చూపిస్తున్నాడు. ఆ వాక్య భాగాన్ని చదువుకొని ఆ వాక్యానుసారమైనటువంటి జీవితము జీవించినప్పుడు ప్రతి వాగ్దానము, ప్రతి ఆశీర్వాదము, ప్రతి దీవెన మనం పొందుకుంటాం. అంతేకాదండి, శ్రమలు కలిగిన, శోధనలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఇంకేవి జరిగినా సరే ఆ వాక్యం అనేది మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆ వాక్యమే మనను బలపరుస్తుంది. ఆ వాక్యమే మన విశ్వాసాన్ని స్థిరపరుస్తుంది. కాబట్టి వాక్యాన్ని నిర్లక్ష్యము చేయక ప్రతిదినము కూడా వాక్యాన్ని చదువుతూ, ధ్యానిస్తూ, వింటూ, వివరిస్తూ ఈ విధంగా మన జీవితాలను ఆత్మీయంగా కట్టుకోవాలండి. అయితే ఈరోజు మరి ఒక వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచియున్నాను. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరుడా, తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాడు దేవుడు. కాబట్టి నీవు దానిలోకి ప్రవేశించాలని దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క సంకల్పం. కానీ మనమేమో తీసి ఉంచిన ఆ తలుపు చెంతకు వెళ్ళక, వాటిలోకి ప్రవేశించక, ఇదిగో పాడుబడిన చోటికి, పాపానికి, లోక సంబంధమైన వాటి జోలికి వెళ్తూ పాపంలో పడిపోతూ ఉన్నాం. దేవుడు అనుగ్రహించే ఆ తలుపును ఆ ఆ యొక్క వాక్యంలోకి ప్రవేశించలేకపోతున్నాం. కాబట్టి తలుపు దేవుడు మన ఎదుట తీసి ఉంచాడు. మన జీవితాన్ని మనం సరి చేసుకున్నప్పుడు, మన పాపములను మనం ఒప్పుకున్నప్పుడు, ఒప్పుకోవడమే కాదు వాటిని విడిచిపెట్టినప్పుడు, వాటి ప్రకారం అనుసరించక వాటిని పాతిపెట్టి దేవునికి ఇష్టమైన కార్యాలు దేవునికి నచ్చినట్టుగా చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన మన ఎదుట తీసి ఉంచినటువంటి ఆయన పరలోకపులోకి మనం ప్రవేశిస్తాం. అట్టి కృప మనకందరికీ దయచేయునుగాక. ఇంక మీదట నీ పాపములను, తప్పులను అన్నిటినీ ఒప్పుకొని ప్రభు నీ ఎదుట నా ఎదుట తెరిచి ఉంచినటువంటి పరలోకపు వాకిళ్ళ మనము వాటిలోకి ప్రవేశించుదుంగాక. ఆమెన్, ఆమెన్.
Glory. Glory.